భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం వాతావరణం నెలకొన్న విషయం తెలిసిందే. ఇరు దేశాల మధ్య రోజు రోజుకు పరిస్థితులు మరింత దిగజారుతుండగా పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ పాకిస్తాన్లోని స్థావరాలనే లక్ష్యంగా ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. కాగా గత 3 రోజుల నుంచి సోషల్ మీడియాలో చాలా వరకు భారత్ పాక్ సంబంధించిన వారు వీడియోలు, ఫోటోలతో కూడిన పోస్టులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే కొందరు యుద్ధంపై ఫన్నీ వీడియోలు చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తుండగా తాజాగా దీనిపై నటి రేణు దేశాయ్ స్పందించారు. ఈ మేరకు ఆమె ఇన్స్టాగ్రామ్ లో ఓ పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ లో ఏముందంటే, ప్రస్తుతం ఇరు దేశాల మధ్య యుద్ధ పరిస్థితులు తీవ్ర తరమవుతున్నాయి. ఈ క్రమంలో కొంతమంది వ్యూస్ కోసం ఫన్నీ రీల్స్ వీడియోలు చేసి సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ యూజర్లకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ రోజు మనం భయం లేకుండా మన ఇళ్లలో నిద్రపోతున్నామంటే దానికి కారణం బార్డర్లో సైనికులు తమ ప్రాణాలకు తెగించి విధులు నిర్వర్తిస్తున్నారు. కాబట్టి వారి వారి కుటుంబ సభ్యుల బాధను అర్థం చేసుకోండి. మన ప్రార్థన వారికి అండగా ఉంటాయి. ఇలాంటి సున్నితమైన సమయంలో మనం ఐక్యంగా ఉండాలి. సబ్స్క్రైబర్లు పెంచుకోవాలనో ఎక్కువగా వ్యూస్ రావాలనో వారిపై ఫన్నీ రీల్స్ వీడియోలు చేయడం సబబు కాదని ఆ పోస్ట్ లో రేణు దేశాయ్ పేర్కొన్నారు.